సింహం నక్కల మీదకొస్తే వార వదరాల బూట్.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు బాలయ్య ఏ సినిమాకు జరగని బిజినెస్ ఓవర్సీస్లో జరగబోతోంది. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతం బాలయ్య తన కెరియర్లో 109వ సినిమాలో నటిస్తున్నాడు. బాబీ కొల్లి డైరెక్షన్లో ఈ మూవీ భారీ బడ్జెట్తో వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మొదటిసారి బాలయ్య పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడని వార్తలుస్తున్నాయి. దాదాపు 6 భాషల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోందని తెలుస్తోంది. అందుకే ఇతర భాషా నటీనటులను ఈ సినిమాలో ఎక్కువగా తీసుకోవడం జరిగిందట. ఇందులో నటించే విలన్లతో పాటు హీరోయిన్లు కూడా ఇతర భాషా నటీనటులే. ఇకపోతే ఈ సినిమా గురించి ఏదో ఒక కొత్త న్యూస్ రోజుకొకటి బయటికి వస్తోంది. ఇప్పటి వరకు ఈ సినిమా రిలీజ్ డేటు ఇంకా ప్రకటించలేదు. కానీ అప్పుడే ఈ సినిమా బిజినెస్ స్టార్ట్ అయిందని వార్తలు వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా హక్కులకు భారీ స్థాయిలో డిమాండ్ ఏర్పడింది. దర్శక హీరోలు ఇద్దరూ కూడా భారీ విజయాలనే తమ ఖాతాలో వేసుకోవడంతో ఈ సినిమా బిజినెస్ భారీగానే జరగబోతోందని తెలుస్తోంది. ఓవర్సీస్లో ఇప్పటి వరకు బాలయ్య ఏ సినిమాకు జరగని బిజినెస్ ఈ సినిమాకు జరగబోతోందని వార్తలుస్తున్నాయి. ఓవర్సీస్లో ఈ సినిమా హక్కులను దాదాపు 12 కోట్లకు అడుగుతున్నారట. 12 కోట్ల రూపాయలంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు బాలయ్య ఏ సినిమాకు కూడా ఓవర్సీస్లో 7 కోట్లు కూడా ధర పలకలేదు. భగవంత్ కేసరి మూవీకి 5 కోట్ల నుండి 6 కోట్ల మధ్యలో ఓవర్సీస్ హక్కులు అమ్ముడుపోయినట్లు వార్తలొచ్చాయి. తాజాగా బాలయ్య గారు చేయబోయే సినిమాకు ఏకంగా 12 కోట్ల రూపాయలు అంటే ఇండస్ట్రీ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా బిజినెస్ ఏ స్థాయిలో జరగబోతోందో అని ఇప్పటి నుంచే లెక్కలేసుకుంటున్నారు ఆయన అభిమానులు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.